హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం కదండి. ఇవాళ అధ్యాయం ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయుడు తీర్థయాత్రలు చేయుట, వైకుంఠానికి చేరుకొనుట. ఏమైనా తప్పులు జరిగితే క్షమించండి. జనక మహారాజు అగస్త్య మహర్షిని యుద్ధంలో విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏ విధంగా తన జీవితాన్ని గడిపాడో వివరంగా చెప్పమని ప్రార్థించాడు. విజయలక్ష్మిని వరించిన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ దేవేంద్రుని వలె మహావైభవయుతంగా రాజ్యపాలన చేస్తున్నాడు. భ విష్ణు భక్తితో కూడినందువలన సత్వగుణం సంపన్నుడై ప్రకాశిస్తున్నాడు. శ్రీహరిని ఏ ఏ కాలాలలో ఏ విధంగా అర్చించాలో తెలుసుకొని ఆ విధంగా ఆరాధించేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాలు భక్తవరదుడైన హరి ఏ ఏ రూపాలలో వెలిసి అనుగ్రహిస్తున్నాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకునేవాడు. సదాచారులలో సత్పురుషులలో పేరెన్నికగన్నవాడై ప్రముఖుడై విరాజిల్లుతున్నాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఏ ఏ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరిని సేవించుకుందామా అని నిరంతరం పరితపించేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిపాడు పురంజయుడు. ఒకరోజు ఆకాశవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరంలో శ్రీరంగం అనే పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ శ్రీహరి శ్రీరంగనాథుడనే పేరుతో వెలసిల్లుతున్నాడు. భక్తజనులను మనసులోని కోరికలను తీర్చి భక్తకోటిని తరింపజేస్తున్నాడు. భూలోక వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించి నీ జన్మ చరితార్థమవుతుంది, నీకు విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని వివరించింది. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు పులకించిపోయాడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి శ్రీరంగ దర్శనానికి బయలుదేరాడు. ఆ దారిలో ఉన్న చిన్న చిన్న క్షేత్రాలను సందర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నాన సంధ్యావందనాలు చేస్తూ అచ్చట దేవతామూర్తులను ఆరాధిస్తూ దాన ధర్మాలు చేస్తూ శ్రీరంగం వైపు ప్రయాణిస్తూ కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. స్నాన దాన జప తప హోమ ఆరాధనలన్నింటినీ మిక్కిలి భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడే ఉండి కార్తీక మాస విధులను నిర్వహించి తన రాజధాని అయిన అయోధ్యకు చేరుకున్నాడు. పురంజయుడు నిరంతరం శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపదోద్ధారక శ్రీరంగనాథ అంటూ శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ క్రమంగా వైరాగ్యాన్ని పొందాడు. నిరంతరం హరినామ స్మరణ చేస్తూ కాలం గడుపుతున్నాడు. వయస్సు పెరిగి వార్ధక్యం మీద పడింది. భక్తి భావన కూడా పెరిగింది. కుమారుడికి పట్టాభిషేకం చేసి పుత్ర పౌత్రాదుల మమకారాన్ని తుంచుకున్నాడు. సమస్తము శ్రీహరే అని భావిస్తూ వానప్రస్థాశ్రమానికి స్వాగతం పలికి స్వీకరించి శ్రీరంగానికి చేరుకున్నాడు. ప్రతినిత్యము పూజాది కాలాలతో జీవితాన్ని గడుపుతూ శరీరాన్ని వదిలి పురంజయుడు వైకుంఠానికి చేరుకున్నాడు. ఇరవై ఒకటవ రోజు అధ్యాయం సమాప్తం.
నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.